జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ నమస్కారం. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం 2024లో ఖచ్చితంగా జరగబోయే కొన్ని విషయాలని మనం ఇప్పుడు క్లుప్తంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. చరిత్రలో చాలామంది మునులు, ఋషులు కాలజ్ఞానం చెప్పారు. కానీ బ్రహ్మం గారి కాలజ్ఞానంకు ఒక ప్రత్యేకత ఉంది. బ్రహ్మం గారు చెప్పిన చాలా విషయాలు ఇప్పటి వరకు జరుగుతూ వచ్చాయి. శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి రాబోయే రోజులలో ఎలాంటి విపత్తులు సంభవిస్తాయో ముందుగానే ఊహించి కాలజ్ఞానం రచించారు. ఆ స్వామి చెప్పిన విధంగానే కాలజ్ఞానంలోని చాలా విషయాలు నిజంగానే జరిగాయి. బ్రహ్మం గారి కాలజ్ఞానము ప్రకారము 2024లో ఎలాంటి విధ్వంసాలు జరగబోతున్నాయో, బ్రహ్మం గారు అసలు ఏమి చెప్పారో ఈ వీడియోలో తెలుసుకుందాం. భవిష్యత్తులో ఏమి జరగబోతోందో బ్రహ్మం గారు ముందుగానే చెప్పారు. అదేమిటంటే తిరుమల తిరుపతిలో శ్రీవారి కుడి భుజం పగులుతుందని చెప్పారు. భవిష్యత్తులో కనకదుర్గ ముక్కు పుడకను కృష్ణానది తాకుతుందని చెప్పారు. జలప్రళయం ఏర్పడి నాగార్జున సాగర్ బీటలు పడితే కృష్ణానదికి వరదలు వచ్చి ఇంద్రకీలాద్రిని తాకే ఛాన్స్ ఉందంట. అలాగే కృష్ణానది మధ్యలో బంగారు వ్రతం పుడుతుందని, అది చూసిన వారికి దాని యొక్క కాంతి వల్ల కళ్ళు కనిపించకుండా పోతాయని కాలజ్ఞానములో ఉంది. 2060 నాటికి ప్రపంచ జనాభా అంతా సగానికి తగ్గిపోతుందట. ఈశాన్య దిక్కున విషవాయువుతో ఎంతోమంది కన్ను మూస్తారని ఆయన చెప్పారు. అలాగే కొత్త రోగాలు, వైరస్లు మనుషులను అతలాకుతలము చేస్తాయి. ఇకపోతే 2024 సంవత్సరంలో జరగబోయేది కూడా కాలజ్ఞానంలో ఉంది. చాలామంది మనుషులు 20 ఏళ్ల కంటే ఎక్కువ కాలం జీవించి ఉండరని కాలజ్ఞానంలో ఉంది. 2024లో అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగిపోతాయని, ఇవి హత్యలకు దారితీస్తాయని బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పారు. కొద్ది రోజులలోనే తిరుపతికి వెళ్ళే అన్ని దారులు మూసుకుపోతాయని బ్రహ్మం గారు చెప్పారు. అలాగే వెంకటేశ్వర స్వామి సంపదను ఆరుగురు దొంగలు దోచుకుపోతారట. శ్రీశైల మల్లికార్జునుడు భక్తులతో మాట్లాడుతాడట. అలాగే అన్ని వ్యవసాయ భూములు ధాన్యాన్ని ఉత్పత్తి చేయలేవు. దీంతో ధాన్యం కొరత ఏర్పడుతుంది. 2024 నాటికి ఆకాశంలో కొత్త నక్షత్రం ఉద్భవిస్తుందని తన కాలజ్ఞానంలో చెప్పారు. అన్ని రకాల పండ్లు రసరహితంగా తయారవుతాయంట. అర్ధరాత్రి సూర్యోదయం అవుతుందని కాలజ్ఞానంలో ఉంది. కంచి కామాక్షి కనులెర్ర చేస్తుంది. ఆ ధాటికి దక్షిణాన జనులు మరణిస్తారట. అలాగే విచిత్రమైన ఈత చెట్టు ఒకటి పుట్టి రాత్రుళ్ళు నిద్రపోతుంది. పగలు మళ్ళీ లేచి అది నిలబడుతుంది. ఇలా 8 రోజుల తర్వాత ఆ చెట్టు నశిస్తుంది.
ఇది మొదలు దేశంలో తీవ్రమైన కరువు ఏర్పడుతుంది. గోదావరి నదుల మధ్య ఆవుల గుంపులు గుంపులుగా కూడి ప్రాణాలు విడవడం జరుగుతుందని బ్రహ్మం గారు ముందే ఊహించి చెప్పారు. యాగంటి బసవన్న లేచి రంకె వేస్తాడట. మధుర మీనాక్షి జనాలతో మాట్లాడుతుందని బ్రహ్మం గారి కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే జనగామపల్లెలో చింత చెట్టుకు జాజులు పూస్తాయట. రాయదుర్గంలో ఉన్న ఒక రామచిలక వీరధర్మాలను చెబుతుందట. శ్రీకాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుందట. మల్లికార్జునుడు శ్రీశైలాన్ని వదిలి వింధ్యా పర్వతాలకు వెళ్ళిపోతాడు. పెనుగొండలో పెద్ద పెద్ద పులులు బాగా తిరుగుతాయట. అతి త్వరలోనే నెల్లూరు సీమనీటితో మునిగిపోతుంది. అలాగే సైంటిస్టులు ఎన్ని రకాల ప్రయోగాలు చేసినా బొబ్బలు లేస్తాయి. నెత్తురు కక్కుతూ రోగాల బారిన పడి జనులు కన్నుమూస్తారట. మృగాలు కూడా ప్రాణాలు విడుస్తాయని బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పారు. 5000వ సంవత్సరం పూర్తయ్యే కాలానికి కాశీలో గంగ కనపడదు. బెంగళూరు కామాక్షమ్మ విగ్రహం నుంచి రక్తం కారుతుందని కాలజ్ఞానంలో ఉంది. అలాగే వేప చెట్టు నుండి అమృతం కారుతుంది. శ్రీశైలానికి దక్షిణాన కొండల నుండి రాళ్లు దొర్లిపడి జననష్టం జరుగుతుంది. పగిలిన రాతి ముక్కలు లేచి ఆకాశాన ఎగురుతాయని ఆయన చెప్పారు. బ్రహ్మం గారి కాలజ్ఞానంలో ఇప్పటి వరకు జరిగిన నిజాలు ఏంటంటే కాశీలోని దేవాలయం 40 రోజుల పాటు మూతపడుతుంది అని చెప్పారు. ఆయన చెప్పిన విధంగా 1910లో తీవ్రంగా వరదలు రావడంతో కలరా వ్యాపించడంతో కాశీని సందర్శించేందుకు భక్తులు ఎవ్వరూ వెళ్ళలేదు. ఇక నీళ్లతో విద్యుత్ దీపాలు వెలిగిస్తారు అని చెప్పారు. అంటే మనం కరెంటు బల్బులను వాడుతున్నాము. బ్రహ్మం గారి కాలజ్ఞానంలో కుక్క కడుపులో మేకపిల్ల జన్మిస్తుందని చెప్పారు. అయితే తాజాగా బీహార్లో ఒక వీధి కుక్క 8 పిల్లలను జన్మించింది. అయితే అందులో ఒక పిల్ల చూడడానికి చాలా వింతగా కనిపిస్తోంది. ఆ కుక్కపిల్ల పూర్తిగా మేక పోలికలతో జన్మించింది. అందరూ దాన్ని చూసి ఆశ్చర్యపోయారు. అలాగే ఎద్దులు లేకుండా బండ్లు నడిపిస్తారని చెప్పారు. అంటే మనం ఎన్నో వెహికల్స్ నడుపుతున్నాం. ఇక వీధి బొమ్మలు రంగులు పూసుకుని రాజ్యమేలుతారు అని చెప్పారు. అంటే సినిమా యాక్టర్స్ ఎంతోమంది రాజకీయాల్లోకి వస్తూ రాణిస్తున్నారని అర్థం. ఇక జనసంఖ్య విపరీతంగా పెరుగుతుంది అని చెప్పారు. దీని అర్థం ప్రపంచవ్యాప్తంగా చాలా జనాభా పెరుగుతోంది. ఇకపోతే గట్టివాడైన పొట్టివాడు ఒకడు దేశాన్ని పాలిస్తాడని చెప్పారు. అంటే లాల్ బహదూర్ శాస్త్రి అనుకోవచ్చు. ఒక వితంతువు 16 సంవత్సరంలో రాజ్యం ఏలుతుంది అన్నారు. అంటే ఇందిరాగాంధీ. దేవత విగ్రహాలు దొంగలించబడతాయి కానీ చావు పుట్టుకలు మాత్రం కనిపెట్టలేరు అని చెప్పారు. ఇక అడవి మృగాలు గ్రామాలు పట్టణాలలో ప్రవేశించి మానవుల ప్రాణాలు తీస్తాయని చెప్పారు. అలాంటి వార్తలు మనము ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. ఇకపోతే ప్రపంచంలో ఏ వింత జరిగినా కూడా ఇది బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో ఆనాడే చెప్పారు అంటూ ఇప్పటికీ ప్రజలు గుర్తుంచుకుంటూ ఉంటారు. కాలజ్ఞానంలో చెప్పినవన్నీ పొల్లుపోకుండా ఇప్పటి వరకు జరిగాయి, జరుగుతూ ఉన్నాయి.
ఫ్రెండ్స్, వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి.